Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఈజీగా కాజు కట్లీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కప్పు నిండా జీడిపప్పు తీసుకుంటున్నాను. ఇవి అప్రాక్సిమేట్లీ వంద గ్రాములు ఉన్నాయి. ఒక కప్పు నిండా తీసుకొని మనము మెత్తగా పొడి కొట్టుకోవాలి. బాగా నైస్గా పౌడర్ చేసుకుందాము. ఒకేసారి తిప్పకుండా ఆఫ్ చేస్తూ తిప్పితే హీట్ కాకుండా బరకగా కాకుండా నైస్గా వస్తుంది. ఇలాగా బాగా ఎంత మెత్తగా ఉంటే అంత బాగా వస్తాయి కా kaju katli. మనం ఎంత జీడిపప్పు తీసుకున్నామో దాంట్లో సగము పంచదారం తీసుకుందాము. అరకప్పు అంతా పంచదారము వేసుకొని, పంచదారం ఎంత తీసుకున్నామో అంతే వాటర్ తీసుకోండి. సగం కప్పుకే తీసుకొని బాగా కరిగించుకుందాము. వేడి ఆ స్టవ్ ఆన్ చేసేసుకొని మీరు కలుపుతూ ఉండండి. తీగ పాకం రావాలి. చూపిస్తాను, అది పాకం ఎవరికి తెలియకపోయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు. మనము కలుపుతూ ఉండాలి. జామున్ పడతాం కదా, చిక్కగా అవుతుంది అప్పుడే. మన తేనె ఎలా ఉంటుందో అంత మాత్రం అయితే చాలు. అది కరిగే లోపల మనము బటర్ పేపర్ని రెడీ చేసుకుందాము. ఈ బటర్ పేపర్ మీద వేసి మనము తిక్కడం వల్ల నెయ్యి బాగా వస్తుంది. మనము కాజు కట్లీని పల్చగా తిక్కోవాలి. చూడండి, బాగా పంచదార కూడా మెల్ట్ అయింది కదా, అంతా కరగాలి. కరిగి చిక్కబడతా చిక్కబడే వరకు కలుపుకుందాము. చాలా ఈజీ అండి, పిల్లలు కూడా కొత్తగా చేసేవాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంతే టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలా అంటే స్టిక్కీగా ఉండాలి. ఇంకా మనకి రాలేదు, ఇంకా కొంతసేపు ఒక రెండు నిమిషాలు తిప్పుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ, పాకమేం మీరు అవసరం లేదు, చిక్కబడాలి అంతే. మీరు చూసుకోండి. మనం ఇలా అంటే మన స్ట్రింగ్ లాగా ఒక ఒక తీగ పాకం అంటాం కదా, అంత మాత్రం వస్తే చాలు. అప్పుడు మంటని తగ్గించేసుకోండి. తగ్గించి ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఈ జీడిపప్పు పౌడర్ని వేసేసుకుందాము. వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మంటని చూస్తూ తగ్గిస్తూ ఎక్కిస్తూ ఉండండి. అంత బాగా ఇది లిక్విడ్ ఫామ్లో ఉంది కదా, ఇది గట్టి పడేదాకా కలుపుకుందాం. స్టవ్ మీద పెట్టే కలుపుకోండి, మంట తగ్గించుకొని ఇలా కలుపుతూ ఉండాలి బాగా. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. బయట మనం ఇప్పుడు చూడండి, జీడిపప్పు కూడా మంచి జీడిపప్పుతో చేసినాం కదా. బాగా ఇలా కలుపుతూ ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అడుగంటేకి వస్తుంది, మీరు మంట తగ్గించేసుకోండి, ఎందుకంటే జీడిపప్పు త్వరగా అడుగంటుతుంది. అందుకే మందపాటి గిన్నె పెట్టుకొని చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో మీకు రెడీ అయిపోతుందండి. ఇలా స్పాచులు ఏదన్నా తీసుకోండి, మీకు నైస్గా ఎక్కడ జీడిపప్పు కదా వేస్ట్ చేయకుండా నీట్గా చేసేసుకోవాలా.
ఇలా కలుపుతూ ఉండాలి. మంట చాలా తక్కువలో పెట్టుకోండి, సిమ్లో పెట్టేసుకొని కలుపుతూ ఉంటే ఒక ఐదు నిమిషాల్లో మీకు ఇలా చిక్కబడుతుంది. ఈ మాత్రం చిక్కబడితే చాలు. మనం ఇంకొంచెంసేపు కలుపుకొని ముందుగా బటర్ పేపర్ తీసుకున్నాం కదా, దానికి కూడా కొద్దిగా నెయ్యి అంటించుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇది ఇంత మనము ఆ బటర్ పేపర్ మీదకి ట్రాన్స్ఫర్ చేద్దాము. మనం ఇంకా చ చల్లారే లోపల ఇంకా గట్ బాగా ముద్దలా ఫామ్ అవుతుంది. మన గోధుమ పిండి మనం కలుపుతాం కదా చపాతీకి, ఆ ముద్దలాగా రెడీ కావాలి ఇది. చూడండి, నేను బటర్ పేపర్ మీద వేస్తున్నాను. ఇప్పుడు ఈ మాత్రం ఉంది కదా, కొంచెం ఒక్క నిమిషం ఆ పేపర్ మీద పడిన వెంటనే చల్లారిపోతుంది కదా, అప్పుడు చిక్కబడిపోతుంది. మీరు ఏం టెన్షన్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజీ. మనము టూ హండ్రెడ్ పెడితే కూడా బయట ఇంత రాదు మనకి. ఇంట్లో మనము వంద రూపాయలు ఖర్చు అవుతుంది అంతే మనకి. అంత లోపల ఇంత జీడిపప్పు రెడీ అయిపో జీడిపప్పు బర్ఫీ అనొచ్చండి. ఇది kaju katli అని బయట అమ్ముతారు కదా, అది ఇలా బటర్ పేపర్ మీద వేసుకొని ఇలా మనము ఒత్తుతూ ఉంటే బాగా నైస్ అవుతుంది. అది షేప్ కూడా ఇచ్చుకునేకి మనకి ఈజీ అవుతుంది. పిండి ముద్దలా రెడీ చేసుకోండి మీరు. మీకు చేస్తూ చేస్తూ తెలిసిపోతుందండి ఎలా చేయాలని, ఐడియా వచ్చేస్తుంది. చూడండి ఎంత గట్టిపడింది కదా. ఇప్పుడు మనము చపాతీ చేసినట్టు పల్చగా మన పరోటా ఎంత మందం ఉంటుందో అంత మందమే తిక్కోండి. మరీ పల్చగా వద్దు, మరీ మందంగా ఉండరాదు ఇది. మీరు kaju katli బయట తినింటారు కదా, ఆ సైజులో చేసుకోండి. పల్చగానే చేసుకోవాలి. నేను చూపిస్తాను ఎంత పల్చగా ఉండాలి అని. మనం చపాతీ కింద కొంచెం మందం ఉంటే చాలు. పరోటాలు ఉంటాయి కదా, ఆ మాత్రం మందం ఉంటే చాలు. ఇలా మీరు బాగా నైస్గా, ఏమి ఎక్కడ మీకు గట్టిపడేది ఏమీ కాదండి, పాకం కూడా అవసరం లేదు. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, ఈ మాత్రం మందం ఉంటే చాలు మనకి. ఇప్పుడు మనము kaju katli ఆ షేప్ ఉంటుంది, డైమండ్ షేప్లో ఉంటాయి కదా, ఆ షేప్ ఇచ్చుకోండి. ఇది మీ చాయిస్, మీకు ఎలా కావాలంటే అలాగా కట్ చేసుకోవచ్చు. ఇదేం చల్లారబెట్టేది లేదు, ఇమ్మీడియట్ కట్ చేసుకునేది. ఇమ్మీడియట్ బాక్స్ కేసి పెట్టేసుకుంటే మనము పిల్లలకి ఇవ్వడము తినే కూడా బాగుంటుంది. చాలా టేస్టీగా వచ్చింది. నేను కూడా తిని చూసినాను. నేను చూపించిన విధంగా ఈజీ మెథడ్ అండి. పదే పది నిమిషాల్లో మీరు kaju katli రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో మనకి బాదం పప్పు ఉంటాయి కదా, తీసుకొని నేను చూపించిన విధంగా కొంచెం క్వాంటిటీలో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బయట తెచ్చేకిన హైజీనిక్గా నీట్గా చేసుకోవచ్చు మనము. వాళ్ళు పైన సిల్వర్ ఫాయిల్ అంటించి షోగా పెడతారు, అదేం అంత మంచిది కాదు హెల్త్ కూడా, అది సిల్వర్ ఫాయిల్ కూడా. మీరు ఈ మాత్రం ఇంత మాత్రం చేసుకోండి. ఇలా అంటున్నట్లే మనకి పీసెస్ వచ్చేస్తాయి. ఇలాచీ పౌడర్ కూడా నెసెసిటీ లేదండి. దీని ఫ్లే ఇలాచీ పౌడర్ వేస్తే మనం యాలకుల పొడి వేసుకుంటే దాని ఫ్లేవర్ చేంజ్ అవుతుంది, దాని ఇది టేస్ట్ చేంజ్ అయిపోతుంది మనకి. ఇలాగే సింపుల్గా ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్తో ఎంత ఈజీగా చేసుకున్నాను చూడండి, ఎంత బాగా వచ్చినాయి.
ఈ మాత్రం ఉంటే చాలు. మీరు ఇంకా పలుచగా కావాలా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, ఇది మీ చాయిస్. ఈజీగా వస్తుంది చూడండి, ఎంత కష్టపడే అవసరమే లేదు. మీరు చక్కెర పాకం పంచదార పాకం పట్టుకునేది కరగబెట్టుకొని వేసేసుకోవచ్చు. మీకు జీడిపప్పు తు తుకుడా అని దొరుకుతాయి కదా, చిన్న చిన్న పీసులు, అలా దొరికినా కూడా తెచ్చి చేసుకోవచ్చు. నేను ఇవి పెద్ద జీడిపప్పుతోనే చేసుకున్నాను. ఇంతే అండి, జీడిపప్పు బర్ఫీ రెడీ అయిపోయింది. kaju katli మీరు కూడా తయారు చేసుకొని ఇంట్లో అందరూ ఈజీగా చేసుకొని తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thanks for watching.